టెస్ట్ క్రికెట్ అంటే ఓపిక, సహనం, సుదీర్ఘ బ్యాటింగ్. కానీ నేటి ఆటగాళ్లు టెస్టుల్లో కూడా టీ20 స్పీడ్ చూపిస్తున్నారు. ఇటీవల సౌత్ ఆఫ్రికా ఆటగాడు విలియన్ ముల్డర్ జింబాబ్వే మీద కేవలం 297 బంతుల్లో ట్రిపుల్ సెంచరీ, మొత్తం 367 పరుగులు చేశాడు. అయితే లారా రికార్డ్స్ని బ్రేక్ చేయకూడదని కావాలనే ఇన్నింగ్స్ని డిక్లేర్ చేశాడు. కానీ ఒక రికార్డు మాత్రం ఇంకా ఇప్పటి వరకు ఏ బ్యాట్స్మెన్ కూడా టచ్ చేయలేకపోయాడు. అదే మన daring and dashing opener Virender Sehwag record. 2008లో south ఆఫ్రికాపై కేవలం 278 బంతుల్లో ట్రిపుల్ సెంచరీ చేశాడు. సో టెస్ట్ క్రికెట్లో అంత స్పీడ్ ఇప్పటి వరకు ఎవరూ చూపించలేదు. Harry Brook, Matthew Hayden triple సెంచరీలు చేసినా ఆ రికార్డును బ్రేక్ చేయలేకపోయారు. అలాగే ఈ లిస్టులో 2 సార్లు ఉన్న ఏకైక ఆటగాడు సెహ్వాగ్ మాత్రమే. నిజంగా చెప్పాలంటే టెస్ట్ క్రికెట్ చూడాలనే ఇంట్రెస్టింగ్ పెంచింది పక్కా వీరేంద్ర సెహ్వాగ్ మాత్రమే. ఫ్రెండ్స్, వీరేంద్ర సెహ్వాగ్ బ్యాటింగ్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.